జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
అంజదన్న నాయకత్వం! అంజదన్న నాయకత్వం! అంజదన్న నాయకత్వం!
మీరు కొంచెం వెనక్కి రండి, మీ వేలు పడుతున్నాయి అందరికి. మీరు వెనక్కి రా అభి. దా, తీసాను నా, ఒక్క నిమిషం నా, అక్కడ తిరుపతి పడి.
అంజదన్న నాయకత్వం!
ఉండండి, ఉండండి, అడ్డాలు పోకండి పెద్ద ఆయన. Brother, brother.
వేరే వాళ్ళకి అవకాశం ఇయ్యి.
ఆడ బిందెతోనే తెచ్చింది, ట్యాంకీతో కాదు.
రండి. భాషకి. కుమార్ వేసావా?
జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
తమ్ముడా, వెనక్కి రా తమ్ముడా, ముందు పో లేకపోతే. వెనక్కి రా, చేయి పడుతుంది, నేను అడ్డం నిలబడితే.
జై జగన్! అంజదన్న నాయకత్వం! అంజదన్న నాయకత్వం! అంజదన్న నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జై జగన్! జై జై జగన్! జై జై జగన్!
కొంచెం మీరే వెనక్కి పోనీనా? బాబు, కుర్చీలు తీయాలి.
ఫోటో తీసుకుని
లేదు, VS normal.
Okay, VS. Okay, okay, okay. Sir, నాకు నెంబర్ హాయ్ పెట్టు.
అదే టైం ఉంటుంది నాకు. ఇప్పుడు ఇప్పుడు
ఒక రోజు రాత్రి.
నేను రాసుకుని నిదానం మీద ఆలోచనలు వచ్చాయి బాగా. స్పీడ్ అయితే రాదు.
సురేష్ రా, కేక్ కట్ చేసి మనం రాస్తాము.
అందరూ సార్ బా ఫోటో అందరం వచ్చాం పాపం, అందరూ రావాలి కదా, డివిజన్ వాళ్ళు అందరూ రావాలా?
కటింగ్ వచ్చే మళ్ళా రాసురా. బాగా.
అక్షరాలు అద్దాలు ఇస్తాం.
కడప నగరపాలక సమావేశం ఈరోజు 21వ తేదీ 12వ నెల 20 తేదీ రచ్చబండ కార్యక్రమం. అలాగే ఈరోజు జగనన్న పుట్టినరోజు కూడా. ఆయనకు మనందరము మన కమిటీ తరఫున, అన్న అంజాదం తరఫున, ఎమ్మెల్సీ రామచంద్ర తరఫున, కడప నగర ప్రథమ పౌరుడు సురేష్ తరఫున అందరము మన అందరం జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు. జై జగన్, జై జగన్. ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూటమి ప్రభుత్వము ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానము చేయడం జరిగింది. అంటే మనం మెడికల్ కాలేజీలో మనం బీదస్తులం కాబట్టి, బీదోళ్ళం కాబట్టి జగనన్న మన కోసము 17 మెడికల్ కాలేజీలు మన కోసం తెచ్చి ఆయన ఆల్రెడీ 7 కాలేజీలు పూర్తి చేసినాడు. కొద్దిగా 5,000 కోట్లు అయితే మనకు మన ప్రభుత్వము, మన జగనన్న ప్రభుత్వము మన ప్రజల బీద ప్రజల కోసము చంద్రబాబు అమ్ముకుంటున్నాడు, ప్రైవేట్ పరం చేస్తున్నాడు. అందువలన ఆయనకు వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణలో నిన్న గవర్నర్కు జగనన్న మన ప్రియతమ నాయకుడు సభ గవర్నర్కు సమర్పించడం జరిగింది. అలాగే మూడో తీర్మానం, డివిజన్ పరిధిలో ఏఎస్ఆర్ నగర్లో డ్రైనేజీలు చాలా ఇబ్బంది పడుతున్నాము. కావున కాలువలు వెంటనే ఏర్పాటు చేయవలసిందిగా తీర్మానం చేయడం జరిగింది. జై జగన్, జై జగన్, జై జగన్. జగనన్న 54వ సంవత్సరము జన్మదిన శుభాకాంక్షలు. 48 డివిజను నా ప్రజలు నా డివిజన్ అనే కార్యక్రమం జగనన్నకు మా డివిజన్ తరపున, మా డివిజన్ కమిటీ సభ్యుల తరపున జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు రచ్చబండ కార్యక్రమంలో మా నాయకులు, మా ప్రియతమ నాయకుడు ఎక్స్ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు, అలాగే రామచంద్రారెడ్డి గారు కరస్పాండెంట్ సాయిబాబా స్కూలు, అలాగే ఎమ్మెల్సీ గారు, కడప నగర ప్రథమ పౌరుడు పాకా సురేష్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో, మా కమిటీల ఆధ్వర్యంలో మాకు రెండు సచివాలయాలు ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ సచివాలయ, రెండో డివిజన్ సచివాలయ ప్రెసిడెంట్గా బంగారు నాగయ్య యాదవ్, అలాగే రెండో సచివాలయ కమిటీ ఓబిరెడ్డి గారు, అలాగే మా డివిజన్ మహిళా కమిటీ నాయకురాలు కుమారి గారు, అలాగే ఎస్సీ కమిటీ అంగవాడి సుబ్బరాయుడు గారు, బీసీ కమిటీ కృష్ణ గారు, కన్నా గారు, రాజేష్ గారు, జీవన్ గారు, గూడూరు సుబ్బరాయుడు గారు, తులసి గారు, వినోద్ గారు, అలాగే ఇట కమిటీలు మేము 210 మందితో కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ తీర్మానం కోసం ఈరోజు మా నగరం, మా డివిజన్లో ముఖ్యంగా డ్రైనేజీ కాలువలు, రోడ్లు ఈ కమిటీ తీర్మానం చేయడం జరిగింది. నాకు మా డివిజను, నా ప్రజలు, నా డివిజను, మా కమిటీ సభ్యులందరూ బాగా నాకు సహకరించడం జరుగుతున్నది. బాగా ఈ కమిటీలో మేము అందరము ముందుకు ముందుకు పోయి ఇంకా డివిజన్ కమిటీ, డివిజన్ అభివృద్ధి చేయాలని మేము ఈ కమిటీ తరఫున అందరినీ, మా నగర, మా డివిజన్ ప్రజలందరినీ కోరుకుంటూ జగనన్నకు మరి ఒక తూరి జగనన్నకు మా కమిటీ తరఫున, మా 48 డివిజన్ కమిటీ తరఫున జగనన్నకు మనస్ఫూర్తిగా మా అందరం కమిటీ సభ్యులందరం కలిసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. జై జగన్, జై జగన్, జై జగన్.